Biggboss season nine house నుండి తనుజ పుట్టస్వామి బయటకు వచ్చిన తర్వాత మొదటిసారి తన ఫ్రెండ్ షాపింగ్ సెంటర్ని ఓపెన్ చేసేందుకైతే వచ్చింది. ఈరోజు ముక్కోటి ఏకాదశి కావటం వల్ల ఆ- ఆ స్పెషల్గా తను బయటికి రావటం, అలానే ఎంతో సాంప్రదాయంగా పసుపు రంగు చీర కట్టుకుని వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఫ్యాన్స్ కళ్యాణ్ ఎక్కడ మేడం, కళ్యాణ్ మీ పక్కనుంటే బాగుంటుంది అని అడగడం మొదలుపెట్టారు. దాంతో తనుజ కాస్త ఎమోషనల్ కైండ్ ఆఫ్ ఫేస్ అయితే పెట్టడం జరిగిందట. అయితే హౌస్లో ఉన్న రోజులు కళ్యాణ్ అలానే తనుజ చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నారు. బయటకు వెళ్ళిన తర్వాత కలుస్తాము ఇద్దరము, నువ్వేం ఎమోషనల్ అవ్వద్దంటూ కళ్యాణ్ ఏడ్చినప్పుడు కూడా తనుజ చెప్పింది. అయితే హౌస్ నుండి బయటకు వచ్చి చాలా రోజులు అవుతుంది, కానీ ఇప్పటి వరకు వీళ్ళిద్దరు ఎక్కడ కలవలేదు. కళ్యాణ్ మాత్రం చాలా చాలా బిజీగా చాలా వరకు అనాథ శరణాలయానికి, వాళ్ళ ఇంటికి, అలానే కొన్ని రెస్టారెంట్స్కి ఇలా కూడా విజిట్ చేస్తున్నారు. బట్ తనుజ మాత్రం ఫస్ట్ టైం హౌస్ హౌస్ నుండి బయటకు వెళ్ళిన తర్వాత తన ఫ్యామిలీ కాకుండా బయటికి రావడం. సో ఈరోజు తనుజ కట్టు బొట్టు, తనుజ ఆ గెస్ట్ అపీరెన్స్ని చూసి చాలామంది ఆడియన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. గెస్ట్ అపీరెన్స్ అంటే ఇది కదా Tanuja, Tanuja you are the real winner. అసలు Biggboss season nine winner ఎవరైనా కానివ్వు, బట్ మా దృష్టిలో మాత్రం నువ్వే విన్నర్ అంటూ మాట్లాడటం. ఎవరైతే కళ్యాణ్ కోసం ప్రశ్నించారో ఆ అభిమానులకి కూడా తనుజ ఏ మాత్రం కోపం తెచ్చుకోకుండా, ఇరిటేట్ అవ్వకుండా సెల్ఫీస్ ఇవ్వడం కూడా జరిగిందట. దాంతో ఆడియన్స్లో నిజంగా తనుజకి ఇప్పుడు మరింత అంటే ఫ్యాన్ బేస్ పెరుగుతుందని చెప్పాలి. వచ్చి కళ్యాణ్ కోసం అడగడము, ఆమెను ఇరిటేట్ చేయడానికి ట్రై చేయడం కొంతమంది చేశారట. కానీ తనుజ ఏ మాత్రం ఇరిటేట్ అవ్వకుండా చాలా కూల్గా కళ్యాణ్ని కలుస్తాను, టైం పడుతుంది, సో నన్ను నేను రికవర్ చేసుకోవడానికి అని సమాధానం చెప్పిందంటూ ఇప్పటికే ఆమె గెస్ట్ లుక్ కోసం చాలా వైరల్ అవుతుంది. అయితే హౌస్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు చీరలు కట్టి ఆమె డ్రెస్సింగ్ సెన్స్తో చాలా మంచి గుర్తింపు అయితే తెచ్చుకుంది హౌస్లో. తనూజ ఈసారి సీజన్ నైన్లో డ్రెస్సింగ్ సూపర్ అనడం, అందులో తనూజ డ్రెస్సింగ్కి ఇంకా బెస్ట్ కాంప్లిమెంట్స్ వచ్చాయి. చాలామంది ఆమె డ్రెస్సింగ్ సెన్స్ని మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పాలి. అయితే తనూజ గెస్ట్ అపీరెన్స్గా వచ్చినప్పుడు కట్టుకొని వచ్చిన ఈ చీర లుక్ కూడా అదిరిపోయింది. ఆడియన్స్ కూడా అదే అంటున్నారు, ఎక్కడైనా సరే నీ పద్ధతి, నీ డ్రెస్సింగ్ స్టైల్ చాలా బాగుంటుంది Tanuja, you are real winner అంటున్నారు. ఈమెను విన్నర్గా భావించే వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. విన్నర్ అయి ఉంటే ఎలా ఉండేదో తెలియదు, కానీ విన్నర్ అవ్వకపోయినా ఆడియన్స్ మనసులో మాత్రం ఈమె విన్నర్గా ఫిక్స్ అయిపోయింది. మరి మీకు ఎలా ఉంది, తనూజని విన్నర్ అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి.